తన గెలుపు కోసం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేస్తున్నారని తిరువూరు MLA అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా తిరువూరు నియోజకవర్గ బీజేపీ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో కొలికపూడి పాల్గొన్నారు. రాష్ట్రంలో పాలనను సీఎం జగన్ అస్తవ్యస్తం చేశారని ఆయన ఆరోపించారు. అనేక సమస్యలకు పరిష్కారం చూపకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గతంలో తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుకలు ఇచ్చారు, హిందువులకి సంక్రాంతి కానుకలు ఇచ్చారు, ముస్లిమ్స్కి రంజాన్ తోఫా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కులం చూడలేదు, మతం చూడలేదు, అందరీ ఆపేశాడు, అందరీ ఆపేశాడు. ఇప్పుడు చెప్పండి, క్రిస్టియన్స్ ఎవడైనా జగన్ కోటేస్తాడా? చాలా మంది అంటారు జగన్ సైకో సైకో అని. నేను పల్లెలకు వెళ్ళినప్పుడు క్రిస్టియన్స్ చెప్పేది ఏంటంటే జగన్ సైతాన్, జగను సైతాన్,
రైస్ కూడా ఆఫ్ చేసేయమని.
జగన్ సైతాన్. ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాల నుంచి ఒక దెయ్యం పట్టింది, ఆ దెయ్యం పేరు జగన్. ఎందుకంటే పల్లెల్లో జనానికి మనం మన సబ్జెక్ట్ చెప్తే అర్థం కాదు, వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలి. నేను ప్రతి పల్లెలో చెప్తున్నా, అసలు ఎందుకు మన పిల్లలకు ఉద్యోగాలు రావట్లేదు, మన ఊళ్ళో రోడ్లు ఎందుకు లేవు, మనకి ఎందుకు నీళ్లు రావట్లేదు, మనం ఎందుకు వెనకబడిపోతున్నాం అంటే రాష్ట్రానికి దెయ్యం పట్టింది, ఆ దెయ్యం పేరు జగన్. ఇప్పుడు
మోడీ గారు ఫ్రీగా రైస్ ఇస్తుంటే నేను ఇవ్వాల్సినవి కూడా ఆఫ్ చేసి ఫ్రీగా ఇచ్చేస్తున్నాను, నేనే ఇస్తున్నానని ఈ బోర్డులు పెట్టి
అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న దాదాపు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అకౌంట్లోనే తీసుకుంటాడు.
వెళ్ళిపోతాను.
మరి దాన్ని బలంగా తిప్పికొట్టాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. సరే, ఈ నేపథ్యంలో ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను దానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు సోదరి శాంతి గారికి, అలాగే ఇతర నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.